ఛానల్లోకి స్వాగతం. ఆగస్టు పంతొమ్మిదవ తేదీన వస్తున్నటువంటి రాఖీ పౌర్ణమి తర్వాత వృషభ రాశి వారు నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే చాలా కాలంగా వారికి ఉన్నటువంటి రెండు కోరికలు తీరతాయి. అయితే గ్రహస్థితి వీరికి ఈ సమయంలో అంటే ఆగస్టు పంతొమ్మిదవ తేదీన వస్తున్నటువంటి రాఖీ పౌర్ణమి తర్వాత ఏ విధంగా ఉండబోతుంది, ఈ యొక్క గ్రహస్థితి అనేది వీరికి ఎటువంటి అనుకూల ఫలితాలను ఇస్తుంది, అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయంలో ఎటువంటి దేవతారాధన మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక వృషభం అంటే ఎద్దు. అలాగే ఈ యొక్క వృషభ రాశికి చెందిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలవారే ఉంటారు. అలాగే వీరు అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరు. అందరినీ ప్రేమించే మనస్తత్వం కూడా కలిగి ఉంటారు. అందాన్ని ఆరాధించే హృదయం కలిగి ఉంటారు. సంగీతంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. తాము ఏ స్థాయిలో ప్రేమిస్తున్నారో అదే స్థాయిలో ఎదుటి వ్యక్తి నుండి ప్రేమను ఆశిస్తారు. ఈ వృషభ రాశి పురుషులకి సహనం అనే గుణం అలంకారం. ఇక స్త్రీల విషయానికి వస్తే దృఢ సంకల్పంతో అపూర్వమైన శక్తియుక్తులు కలిగి ఉంటారు. అనుకున్న పని సాధించేంత వరకు ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉంటారు. సంగీతం, సౌందర్యం అంటే కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి చాలా ఇష్టం. అతి జాగ్రత్త, ప్రేమ మనస్తత్వాలు కలిగి ఉంటారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి స్త్రీలకు మాత్రం చాలా త్వరగా కోపం వస్తుంది. ఆ కోపం ఎంతోసేపు కొనసాగదు. దాని నుంచి చాలా వేగంగానే బయటపడి ఆ విషయాన్ని అంతటితో మర్చిపోతూ ఉంటారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆగస్టు పంతొమ్మిదవ తేదీన వస్తున్నటువంటి రాఖీ పౌర్ణమి తర్వాత వీరు నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే చాలా కాలంగా వారికి ఉన్నటువంటి రెండు కోరికలు తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే వృషభ రాశి వారు వినబోయేటటువంటి నాలుగు శుభవార్తలు కనుక చూసినట్లయితే ఉద్యోగార్థుల యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుంది. చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఫలితం మాత్రం దక్కటం లేదు. ఎన్నో ప్రయత్నాలు చేశారు, ఎన్నో ఇంటర్వ్యూస్కు వెళ్లారు, ఎంతో మంది ద్వారా ప్రయత్నం చేయించారు. అయినప్పటికీ కూడా మీకు నిరాశ మిగిలింది. అటువంటి స్థితిలో ఉన్నటువంటి వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో చక్కటి ఉద్యోగ అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఎన్నో రోజులుగా మీరు కంటున్న కల నిజం కాబోతుంది. ఈ విధంగా మీరు ఉద్యోగం వచ్చింది అనే ఒక గుడ్ న్యూస్ నైతే వినబోతున్నారు. అలాగే విదేశీయానానికి సంబంధించి కూడా ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు గుడ్ న్యూస్ నైతే వింటారు. చాలా కాలంగా మీరు దీనికోసం ప్రయత్నాలు చేస్తున్నారు, ఫలితం మాత్రం దక్కటం లేదు. ఏవో ఒక అడ్డంకులు, ఆటంకాలు మిమ్మల్ని ఆపేస్తున్నాయి. విదేశీయానానికి సంబంధించి మీ యొక్క కల కలగానే మిగిలిపోతుందా అనే ఒక నిరాశలో కూడా ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఖచ్చితంగా దీనికి సంబంధించి మీరు శుభవార్త వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ మీ యొక్క సమస్యకి సరైన వైద్యుడు లభించక మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో ఆయుర్వేదానికి సంబంధించి కావచ్చు, అలోపతికి సంబంధించి కావచ్చు, ఒక చక్కటి వైద్యుడి గురించి ఎవరో ఒకరి ద్వారా మీకు అడ్వైస్ లభించడం జరుగుతుంది. మీ సమస్యకు చక్కటి పరిష్కారాన్ని ఆ యొక్క వైద్యుడి ద్వారా మీరు పొందుకుంటారు. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారి యొక్క జీవితంలో కూడా వారు గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు వినబోయేటటువంటి మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, చాలా కాలంగా వివాహ ప్రయత్నాలు చేస్తూ మీ యొక్క ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో చక్కటి సంబంధానికి సంబంధించి మధ్యవర్తుల ద్వారా మీరు ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. అంటే మీకు ఎటువంటి రిక్వైర్మెంట్స్ ఉన్నటువంటి భాగస్వామి మీ జీవితంలోకి రావాలని చాలా రోజులుగా మీరు కలలు కంటున్నారో దానికి సంబంధించి ఒక చక్కటి సంబంధానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా కాలంగా మీరు కన్న కల నిజం కాబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చాలా కాలంగా మీకున్నటువంటి ఈ యొక్క కల నిజమయ్యే పరిస్థితులు మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో నాలుగు గుడ్ న్యూస్లైతే వారు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలంగా వారికి ఉన్నటువంటి రెండు కోరికలు తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఎవరైతే విభేదాల కారణంగా కుటుంబ సభ్యులతో కానీ జీవిత భాగస్వామితో కానీ విడిపోయి ఉన్నారో ఈ సమయంలో మీ యొక్క బంధం తిరిగి కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా వారితో మీ యొక్క బంధాన్ని తిరిగి కలుపుకోవాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ అవతలి వైపు వ్యక్తుల నుండి ఎటువంటి రెస్పాన్స్ అనేది లేకపోవడంతో మీరు నిరాశకి లోనవుతున్నారు. ఈ యొక్క విషయం గురించి మానసికంగా కృంగిపోతున్నారు కూడా. అటువంటి కోరిక ఈ సమయంలో నెరవేరబోతుంది. చాలా కాలంగా విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి మీ యొక్క కుటుంబ సభ్యులతో తిరిగి బంధాన్ని కలుపుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి మొదటి అడుగు అనేది మాత్రం ఎదుటి వ్యక్తులే వేయబోతున్నారు. ఇంతకు ముందు ఎన్నోసార్లు మీరు ప్రయత్నం చేశారు, కానీ వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ దొరకలేదు. ఈ సమయంలో వారే మొదటిగా అడుగు వేసి మీతో బంధాన్ని కలుపుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా కాలంగా మీకున్నటువంటి కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే కనుక ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాల విషయంలో మీరు ఒక ఆదాయ మార్గం ద్వారా కానీ లేకపోతే రెండు ఆదాయ మార్గాల ద్వారా కానీ డబ్బు సంపాదిస్తున్నారు. మరొక ఆదాయ మార్గం ద్వారా కానీ మరొక రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా కానీ డబ్బు సంపాదించాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ యొక్క ప్రయత్నాలకు సంబంధించి ఎన్నోసార్లు ఫెయిల్యూర్స్ ని కూడా చూశారు. ఈ సమయంలో మీ యొక్క ఫెయిల్యూర్స్ అన్నీ కూడా మీకు పాజిటివ్ గా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క శ్రమకు తగిన ఫలితమైతే దక్కబోతుంది. ఎన్నో రోజులుగా మీరు అన్వేషిస్తున్నటువంటి ఆదాయ మార్గాలు ఈ సమయంలో మీకు తెరవబడతాయి. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో మీరు రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. ఈ విధంగా ఆర్థికపరమైన అంశాలు కూడా ఈ యొక్క వృషభ రాశి వారు పురోగతి చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే రెండు కోరికలు కూడా తీరుతాయి. అయితే మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీరు చేసేటటువంటి దాన ధర్మాలు మీకు అపారమైన పుణ్యఫలాన్ని అనుగ్రహిస్తాయి. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క వృషభ రాశి వారు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవటానికి ఈ పనులు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. మనస్ఫూర్తిగా ఎవరికైనా దానం చేస్తే కనుక రెట్టింపు ఫలితాన్ని భగవంతుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి మీ యొక్క స్వార్థం కోసం, మీ మంచి కోసం కాకుండా మనస్ఫూర్తిగా ఎదుటి వ్యక్తికి సాయం చేయండి. అది మీకు అపారమైన పుణ్యఫలాన్ని ఇస్తుంది. మీ ఆర్థిక స్థితి సహకరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం వల్ల కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకోగలుగుతారు. అలాగే వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులకి కావచ్చు, లేకపోతే అనాథాశ్రమంలో ఉన్నటువంటి వ్యక్తులకి కావచ్చు, పిల్లలకి కావచ్చు, మీ శక్తి మేరకు ఏదో ఒక పూట భోజనం పెట్టించడానికి సహాయం చేయండి. ఏ రూపంలో వారికి సహాయం చేసినా కానీ ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఈ విధంగా వృషభ రాశి వారికి ఆగస్టు పంతొమ్మిదవ తేదీన వస్తున్నటువంటి రాఖీ పౌర్ణమి తర్వాత అనుకూల ఫలితాలు అధికంగా ఉన్నాయి. నాలుగు శుభవార్తలు వింటారు, రెండు కోరికలైతే తీరతాయి. అయితే ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి ఈ విధంగా దేవతారాధన కావచ్చు, పుణ్యకార్యాలు కావచ్చు మీరు చేయాల్సి ఉంటుంది. శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.